హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. బంపర్ ఆఫర్ 295కే ఇంటర్నెట్ ప్లస్ టీవీ ఛానళ్ళు, ఇక కేబుల్ టీవీ కనెక్షన్ అక్కర్లేదు. ఈ విషయాలన్నీ మీకు పూర్తిగా అర్థం కావాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా ప్రభుత్వ పథకాల గురించి ఎలాంటి అప్డేట్ వచ్చినా ముందుగా మీరే తెలుసుకోవచ్చు. ఇకపై ఏ సుబ్బారావో వెంకట్రావో ఇచ్చిన ఛానళ్ళు మాత్రమే చూడాల్సిన పని లేదు. ఏపీ ప్రభుత్వం అందిస్తున్న ఏపీ FiberNet కేబుల్ టీవీ bill కన్నా తక్కువ ధరకే కావాల్సిన ఛానళ్ళు చూడవచ్చు, ఇంటర్నెట్ కనెక్షన్ కూడా పొందవచ్చు. ఇది విజయవంతమైతే ఆంధ్రప్రదేశ్లో అతి త్వరలో కేబుల్ టీవీ కనుమరుగు కానుంది. ఏపీలో రోజుకు 10 రూపాయలతో అపరిమితమైన వినోదం అంటూ కేబుల్ టీవీలు ఊదరగొడుతూ ఉంటాయి. దీని ప్రకారం నెలకు 300 చెల్లించాలి. అయితే లిమిటెడ్ టీవీ ఛానల్కు మాత్రమే వస్తాయి. మళ్ళీ ఇంటర్నెట్ కావాలంటే మరో 400 ఖర్చు పెట్టాలి. దీంతో సగటు కుటుంబానికి నెలకు 700 మినిమం ఖర్చు అవుతుంది. అంతే కదా. అదే 300 లోపలే అన్ని టీవీ ఛానళ్ళు, ఇంటర్నెట్ రెండు అందిస్తే ఏ వినియోగదారుడైనా తప్పకుండా 300 లోపలే అన్ని అందించే సంస్థకే మారుతాడు, ఆ కనెక్షన్నే తీసుకుంటాడు. రైట్. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు నేతృత్వంలో ప్రభుత్వం అదే పని చేస్తుంది. ఏపీ FiberNet ద్వారా 295కే టీవీ ఛానళ్ళు, ఇంటర్నెట్ అందిస్తోంది. త్వరలోనే కేబుల్ టీవీకి మంగళం. ఆంధ్రప్రదేశ్లోని ప్రతి ఇంటికి అత్యంత చౌక ధరకే ఇంటర్నెట్, టీవీ ఛానల్ అందించడానికి గతంలో తీసుకొచ్చిన ఏపీ FiberNet మరింత విస్తరించాలని కంకణం కట్టుకుంది. ఒకటి కాదు, రెండు కాదు, రాష్ట్ర వ్యాప్తంగా 35 లక్షల ఇళ్లకు తమ సేవలు అందించాలని ప్రతిపాదనలు సిద్ధం చేసింది. ఇది అమలైతే రాష్ట్రంలో ప్రధాన ఎంఎస్ఓలు కేబుల్ టీవీ దాదాపు కనుమరుగు అవ్వడం ఖాయం. దీంతో కేబుల్ టీవీ ఛానల్లో పనిచేసేవారు, కేబుల్ టీవీ రంగ కార్మికుల్లో ఆందోళన మొదలవుతుంది. గత కొంతకాలంగా తీవ్రంగా సబ్స్క్రైబర్లను నష్టపోతున్న కేబుల్ టీవీ సంస్థలు ఇప్పుడు తీవ్ర నష్టాల్లో కొట్టుమిట్టాడుతున్నాయి. దీనికి తోడు ఏపీ FiberNet విస్తరిస్తే తమ మనుగడకై ప్రశ్నార్థకంగా కానుంది. దీంతో కొందరు ఎలాగైనా ఏపీ ఫైబర్నెట్ను తమ నెట్వర్క్ ప్రాంతంలోకి రాకుండా అడ్డుకోవాలని ఆలోచిస్తున్నారు. తమకు బాగా పట్టున్న విజయవాడ, నెల్లూరు, ఏలూరు, తిరుపతి, విశాఖపట్నం తదితర నగరాల్లో ఏపీ FiberNet సేవలను విస్తరించకుండా పలుకుబడి కలిగిన ఎమ్మెల్యేలు, ఎంపీల ద్వారా అడ్డుకునే ప్రయత్నాలు మొదలు పెట్టాలని కసరత్తు చేస్తున్నారు. ఏపీ FiberNet తమ నెట్వర్క్ పరిధిలోకి సేవలను విస్తరిస్తే వెంటనే అందులోకి మారిపోవాలని కూడా కొందరు కేబుల్ టీవీ ఆపరేటర్లు ఆలోచిస్తున్నారు. ముఖ్యంగా నష్టాల బాట పట్టిన సంస్థకు చెందిన సీనియర్ ఉద్యోగులైతే తమ బాస్ ఈ పాటికే ఏపీ ఫైబర్నెట్లోకి మారేందుకు రంగం సిద్ధం చేస్తున్నట్లు కూడా చెప్తున్నారు. భారత్ నెట్ ప్రాజెక్టును ఏపీలో విస్తృతంగా అమలు చేసేందుకు కేంద్రం సాయం అందించాలని ఏపీ మౌలిక సదుపాయాల శాఖ కార్యదర్శి సురేష్ కుమార్ గారు కోరారు. ఆయన ఇటీవల ఢిల్లీలో కేంద్ర కమ్యూనికేషన్ల శాఖ సహాయక మంత్రి చంద్రశేఖర్ గారు, కేంద్ర టెలికమ్యూనికేషన్ శాఖ కార్యదర్శి నీరజ్ మిట్టల్ గారును, ఏపీ పెట్టుబడులు మరియు మౌలిక సదుపాయాల కార్యదర్శి సురేష్ కుమార్ గారు, ఏపీ FiberNet ఎండి కె దినేష్ కుమార్ గారు కలిసి విజ్ఞప్తి చేస్తున్నారు. ఏపీ FIBERNET 35 లక్షల బాక్సులు. భారత్ నెట్ ప్రాజెక్టును విస్తృతంగా అమలు చేసేందుకు కేంద్ర ప్రభుత్వం సహకారం అందించాలని సురేష్ కుమార్ గారు కోరారు. భారత్ నెట్ సమర్థ వినియోగం కోసం రాష్ట్రానికి 35 లక్షల సిపిఈ కస్టమర్ పర్మిషన్స్ ఎక్విప్మెంట్ బాక్సులు సరఫరా చేయాల్సిందిగా కేంద్రాన్ని రాష్ట్ర ప్రభుత్వం కోరింది. భారత్ నెట్ రెండో దశలో భాగంగా multi protocol label switching technology కోసం ఖర్చు చేసిన 650 కోట్ల రూపాయలు ఏపీకి తిరిగి చెల్లించాలని అధికారులు కోరారు. ఏపీఎస్ఎఫ్ఎల్ ద్వారా గ్రామీణ ప్రాంతాల్లో 9.7 లక్షల గృహాలకు హైస్పీడ్ బ్రాడ్ బాండ్ సేవలు అందిస్తున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం వెల్లడించింది. అందులో 5 లక్షల కనెక్షన్లు క్రియాశీలకంగా ఉన్నట్లు తెలిపారు. తక్షణం 35 లక్షల సిపిఈ బాక్సులు అందిస్తే భారత్ నెట్ సేవలను మరింత విస్తృతపరుస్తామని కేంద్రానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తెలిపింది. భారత్ నెట్ ఫేజ్ 3 ప్రతిపాదనలు కూడా సమర్థిస్తామని కేంద్రానికి అధికారులు వివరించారు. ట్రాయ్ నిబంధనలు కఠినతరం చేయడం, గత ఏడాది కొత్త ఎన్టీఓని అమల్లోకి తీసుకురావడం, ప్రధాన ఛానళ్లు తమ టారిఫ్లను పెంచడం, మరోవైపు వినియోగదారులు ఓటీటీలు, మొబైల్ కంటెంట్కు మారిపోవడంతో కేబుల్ టీవీ రంగం తీవ్ర సంక్షోభంలోకి కూరుకుపోతుంది. దీంతో పలు సంస్థలకు ఇప్పటికే నష్టాలు రావడంతో అవి అటు సంస్థలు మూసేయలేక, ఇటు కంటిన్యూ చేయలేక ఇబ్బంది పడుతున్నాయి. గత 2-3 సంవత్సరాల నుంచి ఖర్చులను తగ్గించుకుంటున్న నష్టాలను మాత్రం ఆగడం లేదు. కేబుల్ టీవీ ఆపరేటర్లు, ఎంఎస్ఓలు కరోనా వచ్చినప్పటి నుంచి ఫీల్డ్ స్టాఫ్, కాల్ సెంటర్లు, కలెక్షన్ ఏజెంట్లు, ఇతరత్ర డిపార్ట్మెంట్లకు చెందిన వందలాది మంది ఉద్యోగులు తీసేసి వాటి స్థానంలో యాప్స్, ఇతరత్ర టెక్నాలజీని వాడుకుంటున్నారు. అయితే కొందరు ఎంఎస్ఓలకు అత్యంత కీలకమైన, మంచి రెవెన్యూ అందించే స్థానిక ఛానళ్ల ఉద్యోగులపై కూడా ఇప్పుడు వేటుపడేలా కనిపిస్తుంది. కొంతకాలం నుంచి కొత్త నియామకాలు జరగకపోగా ఉన్న ఉద్యోగాల్లో 50% మందికి కోత పెట్టాలని ప్రణాళికలు రూపొందిస్తున్నాయి. మరోవైపు కంటెంట్ ఖర్చులు కూడా పెరగడంతో కొన్ని ఛానళ్లు క్లోజ్ చేసే దిశగా కూడా ప్రయత్నాలు జరుగుతున్నాయి.